నామంలో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయం ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి యోహన స్వార్త పదకొండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నలభై రెండవ వచనాన్ని చదువుదాం ఏసు కన్నులు పైకెత్తి తండ్రి నీవు నా మనవి వినునందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను నీవు ఎల్లప్పుడూ నా మనవి వెనుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితు చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమే ఈ మాట చెప్పి తిన నిన్ను చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే క్రైస్తు ప్రభుల వారు ప్రేమించినటువంటి సహోదరుడు లాజరు చనిపోయి సమాధి చేయబడినప్పుడు ఆ సమాధి దగ్గర ప్రభు నిలుచున్నప్పుడు ఆ మనుషుడు చనిపోయి నాలుగు దినములాయనని అక్కడ వారందరూ వారు అందరు మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రభులు వారు ఆ సమాధి దగ్గర నిలిచి సమాధి మూయబడినటువంటి ఆ రాతి బండను తొలగించమని ఆయన ఇచ్చినప్పుడు ఆ సమాధి రాయిను తరలించినప్పుడు సమాధిలో ఉన్న లాజరును ప్రభు బయటికి రమ్మని ఆయన ఆజ్ఞాపించినప్పుడు ప్రేత వస్త్రములతో చుట్టబడిన లాజరు సజీవుడిగా లేచి వస్తా దేవునికి సూత్రం ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తు ప్రభులవారు ఆయన అక్కడ నిలబడి ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఈ ఆజ్ఞ జరుగుతాదా జరగదా అని ఆయన సందేహించలేదు కానీ ఆయన అనుమానించలేదు కానీ ఆయన తన కన్నులు పైకెట్టి తండ్రి నీవు నా మనవి వినునందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించున్నాను నువ్వు ఎల్లప్పుడూ నా మనవి విలుచున్నావని నేను ఎలుగుదును అని యస్సు క్రీస్తు ప్రభుల వారు ప్రార్థించినప్పుడు దేవుడు అక్కడ అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు సహోదరి సహోదరుడా ఈరోజు మనము ప్రార్థిస్తే ఆలకించే తండ్రి ఉన్నాడు ఆయన మన ప్రార్థనను ఎల్లప్పుడూ ఆయన వింటాడు ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడు ఆయన మనము ప్రార్థించినప్పుడు మన ప్రార్థనను ఆయన నిర్లక్ష్యము చేసేవాడు కాదు పరమందున్న మన తండ్రి ఆయన మన మనవిని ఆలకించే దేవుడు ఇక్కడ మనందరం ఒక ప్రశ్న వేసుకోవాలి నిజంగా దేవుడు మన మనవి వింటున్నాడా ఎల్లప్పుడూ దేవుడు మన మనవి వింటున్నాడా ఒక్కసారి మనల్ని మనము ఆలోచించుకుంటే ఆయన మన మనవి వినాలి అని అంటే మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభులు వారి వలె మనము జీవించవలసిన వారు ఆయన మనము అలా జీవించినప్పుడే తండ్రి మన మనవిని ఆలకించేవాడు యస్సు క్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీద జీవించినప్పుడు ఆయన తన చిత్తాన్ని నెరవేర్చుకోలేదు కానీ ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే నేను వచ్చానని ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు ఏ విషయంలో కూడా తన సొంత చిత్తాన్ని కానీ తన సొంత ఆలోచన కానీ తన యొక్క తెలివి జ్ఞానాన్ని ఉపయోగించలేదు కానీ దేవుని యొక్క చిత్తానుసారంగా ఆయన ప్రార్థించాడు గనక తండ్రి ఆయన ప్రార్థనను విన్నాడు పరిశుద్ధ గ్రంథములో యోహన్ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము పదిహేనవ వచనాన్ని చదువుతాం ఆయన్ను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసరంగా మనం ఏదడిగినను ఆయన మన మనవి ఆలోకించినే మనమేమి అడిగినను ఆయన మన మనవే ఆలోకించిన మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము మనందరికి ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే మనము ఆయన చిత్తానుసరంగా ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మన మనవిని ఆయన ఆలకించి ఆయన మనకి ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు ఆయన మన మనవి వింటాడు అని మనం ఎదిగితే ఆయన మనం ప్రార్థించిన ప్రతి విషయంలో కూడా సహాయం చేస్తాడు మన స్వచిత్తాన్ని నెరవేర్చుకోవడం కాదు కాని తండ్రి చిత్తాన్ని మనము చేస్తున్నప్పుడు దేవుడు మన మనవి ఆలకిస్తాడు తండ్రి మన మనవి ఆలకించాలంటే మనము హృదయ శుద్ధి గలవారమై ఉండాలి పరిశుద్ధత కలిగి ఉండాలి పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండాలి మన మనవి వెనకపోవడానికి మీ పాపములే అడ్డని దేవుడు చెప్తాడు కనుక మనందరము కూడా యథార్థమైన హృదయముతో ప్రార్థించినప్పుడు దేవుడు మన మనవి ఆలకిస్తాడు దషయ గ్రంథములు అంటాడు అప్పుడు నువ్వు పిలవగా నేనున్నాను అని ఆయన మనకి ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు అంట ఎప్పుడైతే మనము తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తామో యథార్థ ఉంటాము మనము పవిత్రత కలిగి జీవిస్తాము మన మనవిని ఆయన ఆలోకిస్తాడు సహోదరి సహోదరుడా ఒకవేళలో నలిగిపోతున్నా ఉన్న చోటునే తండ్రికి నువ్వు ప్రార్థిస్తే ఆయన నీ మనవి ఆలకించే దేవుడు నీకు ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు నీకున్న శ్రమలన్నిటి నుండి ఆయన విడిపించే దేవుడు అందుకే ప్రభాట నేను నీకు కృతజ్ఞతాస్తులు కనుక ఈ రోజు మనందరము కూడా దేవుని సన్నిధానములో పవిత్రమైన హృదయము కలిగి దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మనవి విని ఆయన మన అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు అలాంటి అద్భుతమైన కార్యాలను మన జీవితంలో పొందుకున్నట్లు ఈ ఉదయ కాలమే యార్థమైన పవిత్రమైన హృదయముతో ప్రభు సన్నిధానంలో ఆయన చిత్తానుసరంగా చివరిందాం ఆయన చిత్తానుసరంగా ప్రార్థిందాం అలాగూ ప్రార్థించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక ఆమె ప్రార్థన చేస్తుందాం ఏకీ 引导。<going> <laughs> మమ్మల్ని మిక్కిల్గా ప్రేమించు చిన్న మా ప్రియా పర్లు తండ్రి మీకు వందనాలు స్థుతులు ఈ ఉదయకాల కాల ధ్యానాంశాలు చిన్న బిడ్డలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారి జీవితాల్లో మీ ఉన్నతమైన కార్యాలు జరిగించండి మేము ప్రార్థించిన ప్రతిసారి మా మనవిని మీరు విని మా జీవితాల్లో మీరు చేస్తున్న ప్రతి మహోపకారాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించు మీరే ముట్టి సొస్సు బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాలు దయచేసి ఇంకెవరు బలహీనులు కాకున్నట్లు మీరే బలపరిచి మీరు ముట్టి సొస్సుపరిచి మీ ఉన్నతమైన కార్యం చేసి మహిమ పొందమని ఏ సునామములో ఈ మనోలు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె